హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. నా వీడియోస్ చూస్తూ నన్ను ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున నా కృతజ్ఞతలండి. ఇంకైతే సుత్తి లేకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. అంతకంటే ముందు మామూలుగానే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి ఒక లైక్ ఇచ్చేసండి. ఇంకా మనకు ashadamasam అనగానే పూజలు, వ్రతాలు ఇవన్నీ గుర్తుకొస్తాయి. ఇంకా ఆషాఢ మాసంలో శుభకార్యాలంటూ ఏవి చెయ్యరండి. ఎందుకంటే ఇది ఇది మూడమి శూన్యమాసం అని పిలుస్తారు కాబట్టి ఈ మాసంలో పెద్దగా శుభకార్యాలు ఏమీ చేసుకోరు. ఇంకా రెండు వేల ఇరవై నాలుగు మనకు ashadamasam స్వస్తి శ్రీ చాంద్రమాన శ్రీ క్రోధినామ సంవత్సర ఉత్తరాయణం గ్రీష్మ ఋతువు ashadamasam జూలై ఆరు శనివారం ఆషాఢ శుక్ల పాడ్యమితో మొదలయ్యి ఆగస్టు నాలుగు ఆదివారం ఆషాఢ అమావాస్యతో ముగుస్తుంది. ఇంకా ఈ ఆషాఢ మాసంలో చాలా చాలా విశేషతలు ఉన్నాయి. ఎందుకంటే కొత్తగా పెళ్ళైన వాళ్ళు ఆషాఢ మాసంలో పుట్టింటికి వెళ్తూ ఉంటారు. ఎందుకంటే ఆషాఢ మాసంలో అత్తలు అత్తాకోడళ్ళు ఒక గడప దాటకూడదు అని మన పెద్దవాళ్ళు చెప్తూ వస్తున్నారు. ఇంకా ఈ ఆషాఢ మాసంలో ప్రత్యేకమైన పూజలు, వ్రతాలు కూడా చేస్తూ ఉంటారు. ఇంకా ముఖ్యమైన పండుగలు ఏంటో చూసేద్దాము. జూలై ఏడో తేదీ మూడమైతే మనకు ముగిసిపోతుంది. ఇంకా జూలై పదకొండు స్కంద పంచమి, పన్నెండు కుమార షష్ఠి, పదిహేడో తేదీ తొలి ఏకాదశి, దీన్ని శయన ఏకాదశి కూడా పిలుస్తారు. అలాగే జూలై ఇరవై ఒకటి ఆషాఢ పౌర్ణమి, దీన్ని గురు పౌర్ణమి కూడా అంటారు. ఇరవై నాలుగు సంకటహర చతుర్దశి, అలాగే ఇరవై తొమ్మిదో తేదీ బోనాలు. బోనాలు అంటే ప్రతి ఒక్కరికి తెలుసు కండి, బోనాల పండుగ చాలా బాగా చేస్తారు. ఇంకా ముప్పయో తేదీ ఆడి కృత్తిక, ఇది సుబ్రహ్మణ్య స్వామికి చాలా ఇష్టమైన రోజు. ఈ ఈ రోజు సుబ్రహ్మణ్య స్వామిని పూజిస్తే సకల దోషాలు కూడా మనకు తొలగిపోతాయి. ఇంకా ముప్పై ఒకటో తేదీ ఏకాదశి. ఇలాగా మనకు ఈ ఆషాఢ మాసంలో ఈ విధంగా చాలా చాలా పండుగలు అయితే వస్తాయి. కానీ ఈ పండుగలు ప్రతి ఒక్కళ్ళు ఆచరించాలి, చేయవలసిన నియమం అయితే లేదండి. వారి వారి కుటుంబంలో పద్ధతులు, ఆచార వ్యవహారాలను బట్టి చేసుకునే వాళ్ళు, చేయని వాళ్ళు ఉంటారు. ముఖ్యంగా చేసుకునే వాళ్ళు ఉంటే చేసుకోవచ్చు చక్కగా. కానీ కొన్ని పండుగలు అయితే ప్రతి ఒక్కరు కూడా ఆచరిస్తూ ఉంటారు. ఇంకా మనమైతే పండగల గురించి తెలుసుకున్నాం చక్కగా. ఇంకా ashadamasam విశిష్టత ఏంటి అంటే, ఈ ఆషాఢ మాసంలో ఆడవాళ్ళు గోరింటాకు పెట్టుకుంటే అష్టైశ్వర్యాలు కలుగుతాయని, పెళ్లి కాని వాళ్ళకి గోరింటాకు ఎర్రగా పండితే మంచి భర్త వస్తాడని మనకు తెలిసిన విషయమే. ఇది మన పెద్దవాళ్ళు మనకు చెప్తూ వస్తున్నారు కాబట్టి మనకు అదే అలవాటుగా మారింది. కానీ దీనికి ఈ గోరింటాకు పెట్టుకోవడం వెనుక కొన్ని ఆరోగ్య రహస్యాలు కూడా ఉన్నాయండి. ఎందుకంటే ఈ గోరింటాకు ఎండల కాలం అయిపోయింది కదా, ఇంకా వర్షాకాలం రాబోతుంది. మన ఒంటిలోని ఉన్న వేడంతా ఈ గోరింటాకు పెట్టుకోవడం వల్ల వేడి లాగేసి చల్లదనం కలుగుతుంది. అలాగే వర్షాకాలంలో వచ్చే ఏదైనా చర్మ రోగాలు మనకి కలగకుండా ఈ గోరింటాకు అనేది మనకు సహాయపడుతుంది. కాబట్టి ఈ విధంగా మనం గోరింటాకుని పెట్టుకోవడం మన పెద్దవాళ్ళు మనకు అలవాటు మరియు ఆనవాయితీగా చేశారు. దీనివల్ల ఆరోగ్య రహస్యాలు కూడా దాగి ఉన్నాయి కాబట్టి గోరింటాకు ప్రతి ఒక్కరు కూడా పెట్టుకోవాలి. ఇంకా ఈ ఆషాఢ మాసంలో కొత్తగా పెళ్ళైన వాళ్ళు అంటే అమ్మాయిలు అమ్మగారింటికి వెళ్ళి చాలా అంటే కొత్తగా పెళ్ళైన వాళ్ళకి అత్తగారింట్లో కొంచెం ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి ఈ నెల రోజులు చక్కగా వాళ్ళ అమ్మగారింట్లో ఉండి బాధలన్నీ పోగొట్టుకోవడానికి మనకు ఒక అవకాశంగా ఇది మనకు పెద్దవాళ్ళు ఈ ఆచార వ్యవహారాల్లో భాగంగా పెట్టారు. ఏది కూడా మనకు అనుగుణంగానే మన పెద్దవాళ్ళు ప్రతి ఒక్కటి చేశారు కాబట్టి వీటినన్నిటినీ ఆచరిస్తూ వద్దాము.